హాయ్ అందరికీ, welcome to happy kitchen. Summer రాగానే ఏదైనా చల్లచల్లగా తినాలని కానీ తాగాలని కానీ అనిపిస్తుంది కదా. ఇంట్లో ఉన్న వాటిలతోనే ఐస్ క్రీమ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా అడుగు మందంగా ఉన్న ఒక కడాయిని తీసుకోండి. దాంట్లో హాఫ్ కప్ షుగర్ని యాడ్ చేసుకోండి. షుగర్ మొత్తం మెల్ట్ అయిన తర్వాత కాజూస్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి వన్ స్పూన్ బటర్ని కానీ వన్ స్పూన్ గీని కానీ యాడ్ చేసుకోండి. నేను వన్ స్పూన్ గీని యాడ్ చేస్తున్నాను. ఒకసారి మొత్తం అంతా కలిసేలా మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ ఒక ప్లేట్కి గీని అప్లై చేసి ఈ మిశ్రమాన్ని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇది కొంచెం చల్లారేదాకా పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక ప్యాన్లోకి ఒక హాఫ్ లీటర్ పాలని తీసుకోండి. ఫుల్ క్రీమ్ పాలైతే ఐస్ క్రీమ్కి చాలా బాగుంటుంది. పాలు ఒక పొంగుని రానివ్వండి. ఇలా కొంచెం పొంగొచ్చిన తర్వాత ఒక కప్పులో పాలు తీసుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకోండి. లంప్స్ ఏమీ లేకుండా మిక్స్ చేసుకోండి. ఈ మిశ్రమాన్ని పాలలోకి యాడ్ చేసుకోండి. పాలు కొంచెం చిక్కగా అయ్యేదాకా కుక్ చేసుకోండి. ఇందులో టూ స్పూన్స్ పంచదారని యాడ్ చేసుకోండి. లో ఫ్లేమ్ మీదే కుక్ చేసుకోండి. ఈ విధంగా చిక్కగా అయిన తర్వాత స్టవ్ కట్టేసుకోండి. చల్లారిన దీన్ని నైఫ్తో ఒకసారి కదిలించండి, వెంటనే డిమోల్డ్ అయిపోతుంది. ఇవి చిన్న చిన్న పీసెస్గా చేసుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఒకసారి బ్లెండ్ చేసుకోండి. బ్లెండ్ చేసిన తర్వాత ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోండి. ఈ చిక్కబడిన పాలను కూడా ఒకసారి మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసి మిక్సీ పట్టుకోండి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఫస్ట్ ఒక లేయర్ వేసి అందులోకి ఈ క్యారమిల్ పౌడర్ని యాడ్ చేసుకోండి. అలాగే ఇంకొక లేయర్ని కూడా యాడ్ చేసి మళ్ళీ క్యారమిల్ పౌడర్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇది సిక్స్ అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అంతే, ఎంతో టేస్టీ అయిన చల్లచల్లని ఐస్ క్రీమ్ రెడీ. ఈ సమ్మర్కి ఈ ఐస్ క్రీమ్ సింపుల్ అండ్ టేస్టీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి.